మీరు దేవుడే కాదని వాదిస్తూ ఉంటారు.
He is not a god.
అసలు దేవుడు అనడానికి మీరు దేన్ని గుర్తించి దేవుడు అంటారండి? ఫస్ట్ కృష్ణుడు పుట్టాడంటారా మీరు? కృష్ణుడు పుట్టాడా అసలు?
మీరు చెప్పే ప్రకారంగా పుట్టాడు. మనిషికి పుట్టాడా దేవుడికి పుట్టాడా అనేది సెకండరీ. వాళ్ళని దేవుళ్ళగా ఆరాధించినట్టు కానీ bhagavadgita ను కానీ ramayana న్ని కానీ ఒరిజినల్ బుక్ ఎక్కడుందో చూపించండి. తిరుమలలో bhagavadgita ను బోధిస్తారా? శ్రీశైలంలో bhagavadgita ను బోధిస్తారా?
అసలు bhagavadgita లో ఏముందో మీకు తెలుసా కనీసం? అంటే ఆ నాలుగు మాటలు చెప్పడానికి అంత పెద్ద పుస్తకం అవసరం అంటారా? ఆ దేవుణ్ణి మొక్కుతున్నప్పుడు ఇంకో దేవుణ్ణి మొక్కకూడదు అంటారు.
ఇంకో దేవుణ్ణి మనం మొక్కకూడదు. ఎందుకు? మా పక్కింట్లో నాన్నున్నాడు, ఆ పక్కింట్లో వాళ్ళు ఉన్నారు, అందరూ నాకు నాయనలు అయిపోతారా?
ఇప్పుడు మీరు అన్నీ కలగాపులగం చేస్తున్నారు.
అసలు కథలే మూర్ఖులు ఆ రాసిన వాళ్ళు, వీళ్ళు చెప్పిన వాళ్ళు.
అలా అనుకుంటే అన్నీ మూర్ఖత్వం కిందకే వస్తాయి.
దేవుళ్ళకు పెళ్ళిళ్ళు చేయడం ఏంది, దేవుళ్ళకు భార్యని తీసుకురావడం ఏంది? ఏంది సార్ ఈ అల్లరి?
మీ కాన్సెప్ట్లో క్లారిటీ లేదు. 7000 చిల్లర విగ్రహాలు బయటపడ్డాయి, మీకు ఈ సంగతి తెలుసా అసలు?
భలే చెప్తారు సార్ మీరు.